మొత్తానికి చీకటి అయితే అయిపోయిందండి. పైన చంద్రుడు,
కింద పేదరాశి పెద్దమంటావు, ఎంత కాపుతుంది.
కింద పావని, దాని మీద అదే ట్రోల్ చేసుకుంటుందండి. ఎంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుంది అసలు? మన కంచం వచ్చేసిందండి మళ్ళీ ఇవాళ. బా చింటి బాబు, స్మెల్ మాత్రం ఎరగా రప్పాడిచ్చేసింది అనుకో. కుమ్మేద్దాం. అబ్బా చింటు బాగుంటాం కాదు, మడతెట్టేసింది.
బాగుందా?
ఈరోజు వీడియో అండి, నేను ఇప్పటి వరకు ఎప్పుడూ తినలేదు, ఎప్పుడు పావని కూడా వండలేదు. ఈరోజు వంట ఏంటంటే ఏంటి పావని?
మట్టి కుండలో కొత్తిమీర రొయ్యల పలావ్.
మట్టి కొండలో కొత్తిమీర రొయ్యల పలవంట పావని చేస్తుంది. మరి మనం కూడా తినేద్దాం.
రొయ్యలు భలే ఉన్నాయి పెద్ద పెద్దగా.
ఇదిగోండి చూడండి, మన పలవకి తెచ్చిన రొయ్యలు అయితే ఇవే. ఇవి కూడా కాకినాడ హార్బర్లోనే తెచ్చాము. కొంచెం సైజ్ అయితే పెద్దే కదా, అంటే మరీ పెద్దది కాదులే కానీ సముద్రం రొయ్యలు అంటండి ఇవి.
పెద్దగానే ఉన్నాయి.
ఇలా ఉన్నాయి. ఇంకా దీన్ని శుభ్రం చేసేసుకోవడమే నీట్గా. తల తోక నరం కూడా తీసేసి ఒకసారి చూపించి. అదండి, నరం అయితే కంపల్సరీ తీసుకోవాలండి, లేదంటే హెల్త్ ఇష్యూస్ వస్తాయంట.
మామూలుగా రొయ్యలు చేపలు అలాంటివి తిన్నప్పుడు ఎలర్జీస్ వస్తాయి అంటారు కదా, రొయ్యలు తిన్నప్పుడు ఎలర్జీ వస్తుందని. ఇగో ఆ నరంలో ఈ చెడంతా దాంట్లోనే ఉండిపోద్దంట.
అదేలే.
అది తీయరు కదా మనం బయట తిన్నప్పుడు కానీ పర్టికులర్గా అన్నేసి రొయ్యలకి. అట్లీస్ట్ మన ఇంట్లో తిన్నప్పుడన్నా మనం నీట్గా తీసుకోవాలి.
చూడండి నరం ఎప్పుడు ఎలాగొస్తుందో.
మామూలు చిన్నది అనుకో ఇలా సైడ్ నుంచి లాగేయచ్చు, పెద్దదే కదా.
అదిగోండి నరం. నరం కాదు అది మేత అనుకుంటుంది. అదే మేతనే నరం అంటారు ఇది.
మేత.
అదిగోండి అదనమాట, అది తీసేసుకోవాలి. రొయ్యలు అయితే శుభ్రం చేస్తామండి, పసుపు ఉప్పు వేసి తెచ్చేసాం. ఇంకైతే మొదలెట్టేద్దాం మరి. అమ్మో ఏమేం కావాలి మరి కొత్తిమీర రొయ్యల పలావ్కి?
రొయ్యలు హరి, ఇది కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్,
కొత్తిమీర పచ్చిమిరకాయల పేస్ట్.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పలావ్ దినుసులు, కొత్తిమీర, పుదీనా, ఇవి వచ్చి మర్చిపోయాను ఉల్లిపాయలు.
ఓకే. నేను చెప్తా. చాప్డ్ ఆనియన్స్ కదా,
అంత లేదు, మామూలు కట్ కోసేసుకున్న ఉల్లిపాయలు.
మామూలు కోసుకున్న ఉల్లిపాయలు. అరే నిమజ్జనాలు జరుగుతున్నాయి అనుకుంటారా, పైన బాంబులు పేలుతున్నాయి, నీకు భయంగా?
సౌండ్స్ వస్తున్నాయా? పర్లే, ఇంత కొద్ది తక్కువ సౌండ్ వినగలుగుతా, అంతకంటే ఎక్కువ సౌండ్ వినగలుగుతా.
దడదల్లాడితే పావని ఇక్కడ ఉంటుందండి, పారిపోద్ది వాడికి, మామూలుగా ఉంటుంది.
కరివేపాకు, masala powder, garam masala powder, home made, పసుపు, ఉప్పు, కారం, మామూలే, పెరుగు,
Okay, ఇంకా అన్నీ మామూలే అంతేగా. పచ్చిమిరకాయలేరా?
పచ్చిమిరపకాయ, ఇదిగో కొత్తిమీర పేస్ట్ వేసాము.
అది పచ్చిమిరకాయ కొత్తిమీర పేస్ట్ రెండు కలిపా?
అవును, పేస్ట్.
ఓకే ఓకే, ఇంక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా?
మనం బాస్మతి బియ్యం వేసుకుంటున్నాం హరి. మనం ఎప్పుడు పలావులు చేసినా మామూలుగా వేసుకుంటాము, మామూలుగా కూడా వాడుకోవచ్చు. బాస్మతి రైస్ తీసుకున్నాం, తీసుకొని ఫస్ట్ కడిగి పక్కన పెట్టేసుకున్నాం.
ఓకేరా. నానబెట్టావా అన్న?
నానబెట్టడం అంటే కడిగి పక్కన పెట్టుకుంటే ఇదంతా ప్రాసెస్ అయ్యే లోపల నానిపోతాయి, సరిపోద్ది.
ఓకే.
రొయ్యలు క్లీన్ చేసుకొని కడుక్కొని ఉప్పు పసుపు వేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఈ పేస్ట్ అన్నమాట.
రొయ్యలు ఇది కొత్తిమీర పచ్చిమిరపకాయ పేస్టా?
పేస్ట్
ఏంట్రా మొత్తం విచిత్రంగా ఉంది ఏదో.
విచిత్రంగానే ఉంటుంది కానీ టేస్టీగా ఉంటుంది.
టేస్ట్ మాత్రం ఎరగొడేద్దంటవా?
అంతే.
చూడండి రొయ్యలు వేసేసింది, ఇంకేమన్నా వస్తుందేమో చూద్దాం మరి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తుంది కొద్దిగా,
కొంచెం మళ్ళీ పలావ్ చేసుకునేటప్పుడు వేసుకుందాం.
మళ్ళీ దాంట్లో వేయాలి కాబట్టి. ఇంకా గరం మసాలా పొడి కూడా అండి, ఇది కూడా లైట్గానే.
ఇది కూడా కొంచెం. ఇప్పుడు ఒక 3 స్పూన్ పెరుగు,
3 స్పూన్లు పెరుగు,
పెద్ద స్పూన్లు.
3 పెద్ద చెంచాలు పెరుగు అంటే వేసుకోండి. ఉప్పు కారం అక్కర్లేదు అంటున్నావుగా, అదే ఉప్పు పసుపు వేసాం కాబట్టి.
ఉప్పు పసుపు వేసి కలిపేసుకున్నాను. దీంట్లో కారం వేసుకోరు, ఇంకా ఈ పచ్చిమిర్చి కొత్తిమీర పేస్టే అది, దాంతోనే కారం వచ్చింది, మసాలా
ఓహో ఓహో ఓకే ఓకే అర్థమైందిలే. పచ్చిమిరపకాయ ఘాటే అనమాట అయితే ఈ పలావ్ అంతా.
అంతే.
ఓకే.
మొత్తం కలిపేసుకొని, అదే చేత్తో అంటే మనం పైన ఉన్నాం కదా, చేతులు కడుక్కోవడానికి నీళ్ళు లేవని.
చేత్తో కలిపేసిందిరా. Okay okay okay.
ఇప్పుడు దీన్ని మూత ఎట్టి పక్కన పడేయాలి హరి, దీంతో పని లేదు.
మూతెట్టి పక్కన పడేయాలా?
అదే పక్కన పెట్టుకోవాలి, మ్యారినేట్ చేయాలి.
<laughs> సరే అయితే దాన్ని పక్కన పడేసామండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం మరి. ఇంకా డైరెక్ట్ పలావ్ ఎంట్రీ అప్పుడు.
అంతే. హైట్ సరిపోవట్లే, పేటేసుకుంటా.
వేసుకో వేసుకో. మట్టి కొండ సెటప్ కూడా రెడీ అయిపోయిందండి. పావనికి హైట్ సరిపోవట్లేదంటే పేట వేసుకుంటుంది. కొద్దిగా ఆరితే ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు.
ఫస్ట్ నూనె వేసుకోవాలి హరి.
నూనె ఒకటేనా నెయ్యి కూడా వేస్తావా?
వేస్తా ఒక స్పూన్ అడుగు పొడుగుని చూసి వేసేయడమే.
ఓకే.
ఇక కొద్ది నెయ్యి ఉంది, అదే వేసేస్తున్నా.
అడుగు పొడిగి నెయ్యి అనేది. ఓకే అయిపోయిందారా ఇంకా?
అయితే
మరి నాకు పప్పులోకి లేదా ఇంకా?
లేదు.
తెప్పించుకోవాలి అయితే.
ఇప్పుడు పలావ్ సరుకులు హరి, పలావ్ చేసుకున్నప్పుడు వీటిని పలావ్ సరుకులు అంటారు, అదే బిర్యానీ చేసుకున్నప్పుడు బిర్యానీ సరుకులు అంటారు, అన్నీ ఒకటే.
బిర్యానీ చేసుకున్నప్పుడు బిర్యానీ సరుకులు అంటారు. అంతేలే. పలావ్ దినుసులు, బిర్యానీ సరుకులు, పలావ్ దినుసులు అన్నీ ఒకటే.
కరివేపాకు, ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు కూడానా? కూర వండేస్తున్నావు ఏంట్రా?
కూరే. రొయ్యల పలావ్ కూర
రొయ్యలు పలావ్ కూర.
మగ్గిచ్చేసుకోవాలి బాగా. ఉల్లిపాయలు వేసేస్తే కూర అయిపోద్ది హరి.
ఏమోరా నాకేం తెలుసురా.
బ్రౌన్ ఆనియన్స్ అని స్టైల్గా వేసినప్పుడేమో బాగానే తింటారు. నేను ఉల్లిపాయలు వేయగానే కూర.
ఒరే డౌట్ అడిగాను రా, తప్పే ఉందిరా. నేనేమన్నా మాస్టర్ చెప్పనా ఏంటి నాకు తెలియడానికి?
అలా అడగకూడదు డౌట్లు.
చేసింది చూసుకొని తిన.
మళ్ళీ చూసే వాళ్ళకి నీకే 100 డౌట్లు వస్తాయి, చూసే వాళ్ళకి 1000 డౌట్లు వస్తాయి మరి.
అంతేలే అంతేలే, తప్పులేదులే.
అదే మరి.
ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా Hari, వేగిపోయిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఓకేరా.
ఆల్రెడీ ఇందాక రొయ్యలు మ్యారినేట్ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా ఒక అర స్పూను, దీంట్లో ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోద్ది.
ఓకేరా.
ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు రెడ్ కలర్లోకి రావాలా ఏంటి?
చాలు, వేగితే చాలు.
మామూలుగా అయితే చాలుగా. Okay okay
మసాలాలో నానబెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలండి. అదే మ్యారినేట్ చేసుకున్న రొయ్యలు,
ఓకే. మ్యాగ్నెట్ రొయ్యలు అంటే వేసేసుకోండి.
మ్యాగ్నెట్ కదా మ్యారినేట్, అందుకే నానబెట్టుకున్న రొయ్యలు అన్న.
ఏదో ఒకటిలేరా. 2 కేజీలు రొయ్యలు తెస్తే కేజీ రొయ్యల్లా కూడా అంతలేదు ఇవి. ఫస్ట్ టైం రొయ్యల రేటు దడదడలు ఆడిపోయింది. కలుపు కలుపు. కొత్తిమీర రొయ్యల పలావ్. బాబా టైట్లే అదిరిపోయింది అసలు. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి.
కనిపెట్టాం కనిపెట్టాం కనిపెట్టాం, ఆలోచించి కనిపెట్టాం.
నువ్వు మాత్రం ఇది only Pavani style,
కొత్తగా ఏం చెయ్యాలని.
pure Pavani style ఇది. చంద్రుడు కూడా వచ్చేసాడండి. నైట్ ఫెయిల్యూర్ అయిపోతుంది. ఓ పక్కనేమో బయట ఫుల్ నిమజ్జనాలు అనుకుంటా, సౌండ్ బీభత్సంగా వస్తుంది. మన వీధిలో అప్పుడే స్ట్రీట్ లైట్ కూడా వేస్తారు. చీకటి అవ్వకుండా ఉంటే బాగుండు. అయ్యేటప్పటికి అయిపోద్దులేండి ఎలాగైనా చీకటే. ఇదిగోండి రొయ్యలు అయితే ఒక మాదిరి లైట్గా ఉడికిపోయి ఏగిపోయినాయి. ఇంకా రైస్ అయితే వేసేయాలంట. వేసేమ్మా. బాసుమతి బియ్యం.
గ్లాసుకి గ్లాసున్నరండి. కొంచెం పాత బియ్యం అయి బాగా నానితే ఒక అర గ్లాస్ తక్కువ వేసుకోండి.
ఏంటి గ్లాసు గ్లాసు ఉన్నారా నీళ్ళ?
నీళ్ళు నీళ్ళు
గ్లాసు గ్లాసు ఉన్నారు నీళ్ళు అంటే అండి.
మామూలు బియ్యం అయితే మామూలు మన కొలత.
గ్లాసుకి 2 అంతేనా? మామూలు బియ్యం అయితే గ్లాసుకి 2.
ఒక బాగా నానితే ఒక అర గ్లాస్ అటు ఇటుగా తక్కువ వేసుకోండి పెసర.
నైట్ ఫెయిల్యూర్ అయిపోతుందిరా. అయిపోతుంది అంటే అయిపోయింది కూడా ఆల్రెడీ.
అయిపోద్ది ఒక అరగంట.
సర్లే అవనే చీకట్లైనా చేసేద్దాం, ఏం కాదు.
ఒకసారి రొయ్యలు కింద నుంచి మొత్తం రొయ్యలు రైస్ బాగా అంతే.
మసాలా పట్టించాలి అంతేనా? రొయ్యలకి మొత్తం రైస్ అన్నీ కలవాలి అంతేనా? చెప్పడానికి
అదేగా చెప్తున్నాను మొత్తం కలుపుకోవాలని.
నేను ట్రైనింగ్ ఎత్తే కానీ చేయలేకపోతున్నా వంట.
వామ్మో, అవును మరి మీ ట్రైనింగ్లు ఇస్తేనే ఇంట్లో ఆడవాళ్ళు వంటలు చేయగలుగుతారు.
ఉత్తిత్తుదే ఉత్తిత్తుదేనండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా షోయింగ్ చేస్తూ ఉండాలి. చూడండి రైస్ అంతా మొత్తం మసాలా అంతా కూడా రొయ్యలు ఇదంతా కూడా నీట్గా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటమ్ము?
ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసేసుకొని
పుదీనా కొత్తిమీర రెండు వేయాలా?
రెండు వేసుకోవాలి. ఇందాక గరం మసాలా వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం గరం మసాలా మొత్తం రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఎసరు పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పలావ్ చేసేసుకోవడమే.
ఓకే నాన్న, కొంచెమే కదా.
కొంచెమే, ఇందాక కొంచెం వేసాం అర స్పూన్, ఇప్పుడు ఒక అర స్పూను సాల్ట్ బియ్యానికి సరిపడా.
ఓకే ఓకే.
ఒకసారి టేస్ట్ చూసుకొని
సాల్ట్ కూడా ఇప్పుడేనా?
ఓకే, ఇప్పుడు ఇంకొకసారి ఈ సాల్ట్ గిల్ట్ అన్నీ కలిసేలాగా అదే గరం మసాలా ఇంకొకసారి బాగా మిక్స్ చేసేద్దామండి. వాసన అదిరిపోతుంది ఇప్పుడే, ఫ్లేవర్ అదే స్పైసెస్ ఏమంటారు కదా, అరోమా ఏదో అంటారు కదా, అది వస్తుంది.
<chuckles> అరోమా అన్న వాసన అన్న ఒకటే.
అంటే నాకు అదే లేరా, నాకు తెలియదులేరా, మేమే దుంపలు పడి కానీ.
ఇందాక రొయ్యలు కలుపుకున్నాం కదా హరి, మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీలోనే వాటర్ వేసేసుకొని ఎందుకు మళ్ళీ దాన్ని కూడా వేస్ట్ చేయడం.
వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా. పనుమంతులకు ఉన్న లక్షణాలు అయ్యి, ఉండాల్సిన లక్షణాలు అది.
అమ్మో
సూపర్ రా, సరిపోతాయా?
సరిపోతాయి.
ఇప్పుడు ఎన్ని గ్లాసులు? 3 గ్లాసులు అయ్యి. 3 అంటే 3 + 1.5.
నేనైతే 4 వేసా. అంటే ఒక అర గ్లాసులు తక్కువ.
3కి 4 గ్లాసులు వేసావా?
ఒక అర గ్లాస్ తక్కువ వేసుకోమన్నా కదా.
అదేంటి గ్లాసు గ్లాసున్నర అన్నావుగా?
అవును, ఎక్కువ నానబెట్టుకుంటే ఒక అర గ్లాస్ తక్కువ వేసుకోమన్నా కదా.
ఓకే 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 ఓకే,
పాత బియ్యం అయినా కలిపేసుకోవాలి.
అర్థమైందిరా ఈ చిన్న బుర్రకే. ఇప్పుడే మనం ఉప్పు కానీ లేదంటే ఏమన్నా స్పైసెస్ అదే గరం మసాలా లాంటిది ఏమన్నా కావాలితే యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవడం అండి.
ఉప్పు ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసుకో.
మళ్ళీ అక్కడ కలపడానికి ఏం ఉండదు అనమాట, ఇంకేం చేయడం లేవు. ఉప్పు తగ్గినా ఎక్కువైనా సరే ఏమన్నా ఉంటే ఇప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
మూత పెట్టేసుకొని పలావ్ ఉడికించేసుకోవడమే.
ఓకే పెట్టేసి. మొత్తానికి చీకటి అయితే అయిపోయిందండి. పైన చంద్రుడు,
ఎంత పేదరాశి పెద్దమంటావు, ఎంత కాపుతుంది.
కింద పావని, దాని మీద అదే ట్రోల్ చేసుకుంటుందండి. ఎంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుంది అసలు? నేనేదో ఎలివేషన్ ఇద్దాం, పైన చంద్రుడు కింద ఏమో మా చంద్రిక అన్నట్టు ఏదో ఇద్దాం అనుకున్నా,
<laughs> వచ్చింది జాబిల్లి చంద్రిక.
కానీ మొత్తం దాన్ని అదే ట్రోల్ చేసుకుంటుంది. ఏం చేస్తాం ఇంకా, ఇంతకన్నా దారుణం ఉంటుంది అసలు?
ఎవడో ట్రోల్ చేసే అవకాశం, ట్రోల్ ఎవడో అనే అవకాశం ఇవ్వకుండా మనల్ని మాట్లాడుకోవాలి.
అందుకని నీకు నువ్వు చేసేసుకుంటావా? అయ్యో మొత్తం చీకటి అయిపోయిందండి చక్కగా. ఏదేమనుకున్నా పైన చంద్రుడు, కింద మా పావని, సూపర్ అంతే. ఒక్కసారి మధ్యలో మూత తీసి ఇలా కలుపుకోవాలండి. కొంచెం నీళ్లు గీళ్ళు అన్నీ ఎగిరిన తర్వాత ఏం చేస్తారంటే అట్ల పెనం పెట్టుకొని అట్ల పెనం మీదకి షిఫ్ట్ చేసేయండి. ఓకేనా?
షిఫ్ట్ చేసి ఒక 5 minutes medium మంటలో పెట్టేసి మూత పెట్టేసి చేసేస్తే పలావ్ రెడీ అయిపోద్ది.
రెడీ అయిపోద్దా? ఓకేనా? అమ్మో చాలాసేపు అయింది, అయిందా?
అయిపోయింది హరి. ఇక చూడు పలావ్, ఇదిగో రొయ్యలు,
ఏయ్ కొత్తిమీర రొయ్యల పలావ్ చూడండి, మామూలుగా లేదు చూస్తాకి. ఆకలే ఓ ఆకలే, ఆకలేసేస్తుందిరా, నీదే లేటు.
ఇదిగో రొయ్యలు, రొయ్యలు
ఇదిగో రొయ్య, ఇదిగోండి ఇదిగోండి రొయ్య. ఇంకైతే కుమ్మేయడమేనా?
కుమ్మేయడమే.
పెట్టేస్తా మరి.
పెట్టేస్తా.
ఓకేనా? పెట్టేరా. మన కంచం వచ్చేసిందండి మళ్ళీ ఇవాళ.
రొయ్యలు.
కనబడుతున్నాయి కనబడుతున్నాయి. సింపుల్గా రొయ్యల పలావండి, కొత్త టేస్ట్ చేసుకోవాలంటే. బా చింటిబాబు స్మెల్ మాత్రం ఎరగా రప్పాడిచ్చేసింది అనుకో.
హ్మ్.
చాలా సింపుల్గా అండి, చాలా అంటే చాలా సింపుల్. చూసారుగా, కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు అనుకుంటే నాకు తెలిసింది.
అవును. కుక్కర్‌లో కూడా చేసి ఎప్పుడూ ఒకటేలాగా ఫ్లేవర్ కాకుండా.
చాలా సింపుల్గా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంకా మనం ఆగుదామా, కుమ్మేద్దాం. అబ్బా చింటూ బాగుంటాం కాదు, మడతెట్టేసింది.
బావుందా?
నన్ను ఒక్కడిని వదిలితే మొత్తం లేపేసేలా ఉన్నా, అలా ఉంది. ఈ వెన్నెల్లో కూర్చొని హాయిగా ఉందండి. రొయ్య తిని చూద్దాం. అసలు రొయ్య తినలా. రొయ్య కూడా చూడండి, సైజ్ ఇందాక ఎలా ఉంది ఇప్పుడు అలాగే ఉంది. చిన్నది అయిపోద్ది అనుకున్నా కానీ
బావుందా?
చాలా బాగుందిరా.
ఉడికిందా?
ఇప్పుడు దీంట్లోనే ఒక ముద్ర పెడుతుందాం. నేను చెప్పడం ఎందుకులే, చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్గా కొత్త టేస్ట్తో కొత్త రకంగా మంచి పలావ్ తినాలనుకుంటే ఇలాగైతే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యామిలీ అంతా కూర్చొని ఎంజాయ్ చేస్తారనమాట. అదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అయినా మీరు ట్రై చేసినా ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. మరి బాయ్.
బాయ్ అండి.